ఇదిగో ఎత్తేశాను చూడు, ఇతన్ని ఒక్క చేత్తోనే ఎత్తేశాను. ఇంకా నీకేం కావాలో చెప్పు.
అద్భుతం, ఎత్తేశాడమ్మా, ఎత్తేశాడు, భలే ఎత్తేశారే. కానీ ఎత్తితే ఎత్తారు గాని నువ్వు అతన్ని విసిరేయలేవు.
అవునా?
అయితే విసిరేసి చూపించండి.
ఇప్పుడు నా కత్తిసాము చూడు.
ఇతను చక్రపాణి శిష్యుడు దివోదాస్. అంతగా చదువుకుని కూడా తను దొంగతనం చేస్తున్నాడా? కానీ ఎందుకు? ఎందుకు?
ఒక కత్తినైతే ఎవరైనా ఆడించగలుగుతారు.
అవునా?
రెండు కత్తుల్ని ఒకేసారి ఆడించి చూపించు, అప్పుడు ఒప్పుకుంటాను.
అందులో అంత గొప్ప విషయం ఏముంది?
బాగుంది బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు ఈ రెండు కత్తుల్ని ఆడిస్తూ ఒంటికాలపై నిలబడగలుగుతావా? నేను నేను కాదు, మా అమ్మ అడుగుతోంది.
ఇదిగో.
ఇదంటే చేసావు, కానీ ఇప్పుడు ఇలాగే ఆడిస్తూ రెండు కాళ్ళు పైకెత్తి నిలబడగలవా?
రామా, నువ్వు ఏం చెప్పావో అది నేను చేసి చూపించాను. ఒకవేళ నీలో ధైర్యం ఉంటే చేసి చూపించు.
నేనా? అయ్యో లేదు మిత్రమా, నాకు ఇవన్నీ ఎక్కడొస్తాయి చెప్పు. నాకు ఇవన్నీ ఏమాత్రం రావు. నేను కేవలం నీకొచ్చో రాదో చూద్దాం అనుకున్నానంతే.
అలాగే, ఇంకా నాకు ఏమేం వస్తాయో నీకు మరో ఐదు రోజుల తర్వాత తెలుస్తుంది. యుద్ధంలో గుర్తు పెట్టుకో.
అయ్యో, తను యోధుడే అవ్వచ్చు, తను యోధుడే కానీ మూర్ఖుడు. కానీ ఆలోచించాల్సిందేమిటంటే కానీ ఆలోచించాల్సిందేమిటంటే ఎలా అని.
అబ్బా, నువ్వే నన్ను పైకెత్తి పారేశావు. నన్ను, నీ శ్రేయోభిలాషినే.
మరి నేనేం చెయ్యాలి? తనే నాకు చెప్పాడు ఇతన్ని ఎత్తి విసిరి చూపించమని, అప్పుడే నేను నీ బలాన్ని నమ్ముతానని. నేను అదే చేశాను. అసలు ఆ గొంగళి లోపల మీరున్నారని నాకేం తెలుసు?
ఇక నువ్వేమో తను చెప్పాడని నువ్వే స్వయంగా విదూషకుడు అయిపోయావు.
ఇప్పుడైనా అర్థమైంది కదా? పరిస్థితి ఇలాగే ఉంటే తను మిమ్మల్ని ఓడించడానికి ఎంతో సమయం పట్టదు.
లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఓడిపోకూడదు. ఇక మీరే నాకు ఏదైనా మార్గం చెప్పండి. నేను విజయాన్ని ఏ విధంగా పొందాలి?
ఇక ఏం చేయాలనుకున్నా అది నేనే చేయాల్సి ఉంటుంది. నేనే చేస్తాను కూడా. నాకు తట్టిన ఉపాయం ప్రకారం ఆ రామకృష్ణ పండితుడి ధ్యాస నీ మీదికి రానిరాదు. ఒక కొత్తది అలాగే పెద్ద సమస్య వచ్చి పడుతుంది. దాంతో నిన్ను ఎదుర్కోవడానికి ఆ రామకృష్ణ పండితుడు ఉపాయాన్ని వెతుక్కోలేడు. దాంతో పరాజితుడైపోతాడు.
కానీ అంతగా మీరు ఎలాంటి సమస్య సృష్టించగలరు?
Shaitan Singh, ఈసారి రెండు వైపులా దాడి జరుగుతుంది. సమస్య చాలా చాలా పెద్దది. ఇక రామకృష్ణ పండితుడికి పరాజయం తప్పదు. రామకృష్ణ పండితుడా,
అసలు ఈ దివోదాస్ మీద మీకేం శత్రుత్వం ఉంది తల్లి? ఇంత చదువుకున్న తర్వాత కూడా నాకు చేయటానికి పని లేదు తల్లి. ఇంకా ఎంతకాలం ఎంతకాలం అని నేను ఇలాగే తిరుగుతూ ఉండాలి తల్లి? నాకు మంచి రోజులు ఎప్పుడు వస్తాయి?
మంచి రోజులు నీ తలుపు తట్టాయని అనుకో దివోదాస్.
గురుదేవా, మీరా? మీరు విజయనగర రాజగురువు తాతాచారి కదా? మీరు నా ఇంటికెలా వచ్చారు? నేనెవరో మీకు తెలుసా?
నువ్వు నాకు చాలా బాగా తెలుసు దివోదాస్. నువ్వు చక్రపాణి దగ్గర మేధావి శిష్యుడిగా ఉండేవాడివి. కానీ నీ ఈ పరిస్థితి చూస్తుంటే నాకు ఆయన శిక్షణ మీదే సందేహం కలుగుతోంది. నిన్న నేను నిన్ను చూశాను మిఠాయి దుకాణం దగ్గర. ఎవ్వరికీ కనిపించకుండా మిఠాయిని దొంగిలించావు నువ్వు.
మరి నేనేం చేయాలి? ఇంత చదువుకున్న తర్వాత కూడా నా దగ్గర ఎలాంటి పని పాట లేదు. కడుపు నింపుకోవడం కోసం అన్నం లేదు. ఒకవేళ దొంగతనం చేయకుంటే ఇంకేం చేయాలి? నా ఈ కడుపును ఎలా నింపుకోవాలి? దొంగతనం తప్ప నా దగ్గర మరో మార్గమేదీ లేదు.
నేను నీకు మార్గం చూపించడానికే వచ్చాను దివోదాస్. ఎందుకంటే నీకు తొందరలోనే ఒక పెద్ద నిధి లభించబోతుంది.
గురుదేవా,
ఎందుకు ఆశ్చర్యపోతున్నావు? నేను నిజం చెప్తున్నాను. ఇక నీ దుఃఖభరిత రోజులు దూరం కాబోతున్నాయి. కానీ నేను ఏం చెప్తానో నువ్వు అదే చేయాల్సుంటుంది. చేస్తావా?
చేస్తాను గురుదేవా, చేస్తాను.
ఇక నీకు నిద్ర ఎగిరిపోతుంది రామకృష్ణ పండితుడా.
ఏమైంది
అప్పుడే ఏమైందని ఎప్పుడవుతుందంటే మీరు పరాజయం పాలైనప్పుడు దాంతో మేము సైతాన్ సింగ్కు దాసులమైపోతాం.
అసలు? మీరంతా ఇంకా సైతాన్ సింగ్ గురించి ఎందుకు బెంగపడుతున్నారు? నిన్నే మీ కళ్ళతో చూశారు కదా అతనితో ఎలా ఆడుకున్నాను.
ఏంటి మీరిద్దరు మా లామాని ఇబ్బంది పెడుతున్నారు? మా లామ దగ్గర ప్రతి దానికి ఫలితకాలం ఉంటుంది. సైతాన్ మీద గెలవటానికి కూడా ఫలితకాలం ఉంటుంది కదా లామా?
అసలు ఇప్పటి వరకు నేనేం ఆలోచించానని ఎలా గెలుస్తానో నాకే తెలియదు కదా.
తొందరగా చెప్పు లామా, నీ దగ్గర గెలవటానికి యుక్తి ఉంది కదా.
లేదు, కానీ ఆలోచిస్తాను.
ఎప్పుడు మేము దాసులం అయిపోయిన తర్వాత. లామా, నువ్వు ఒకప్పట్లా లేవు. ఇలా అయితే ఆస్థితి గదుల్లో ఎక్కువ రోజులు పాత నిలబడలేవు.
ఇంకా ఎప్పుడు ఆలోచిస్తావు? నేను చనిపోయిన తర్వాత? అయ్యో అత్తయ్య, మీరెందుకు అలా అంటున్నారు?
అయ్యో అత్తయ్య, మీరు ఎందుకు ఇలా అంటున్నారు అంట. అసలు అలాంటిదేమీ జరగదులే. ఖచ్చితంగా నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను. మీరంతా కొంచెం ధైర్యంగా ఉండండి. అసలుకే నాకు లేవగానే ఆకలేస్తుంది. నేను స్నానం చేసొస్తాను. నా కోసం భోజనం వడ్డించండి, సరేనా?
పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ,
అరే మంత్రి గారు మీరా? ప్రణామాలు.
పండిత రామకృష్ణ, మహారాజు ఆదేశం మేరకు నేను మిమ్మల్ని యోధుడిగా మార్చడానికి అభ్యాసం చేయించడానికి వచ్చాను. పదండి, అభ్యాసం మొదలు పెడదాం.
అభ్యాసమా? అంటే మహారాజు గారు నన్ను యోధుడిగా మార్చి తీరతారా?
కాదు కాదు, మహారాజుకు తెలుసు మీరు తెలివితేటల్లో యోధుడని. కానీ ఆయన ఇలా కూడా అన్నారు, సైతాన్ సింగ్ని ఎదుర్కోవడం అంత తేలికైన పని కాదు అని.
మంత్రిగారు, నేను ఏదో ఒక విధంగా ఆ సైతాన్ సింగ్ని పరాజితుణ్ణి చేస్తాను.
పండిత రామకృష్ణ, యుద్ధంలో తెలివి చూపించడానికి సమయం కావాలి. ఇక అందుకోసం యుద్ధభూమిలో నిలదొక్కుకోవడం అవసరం. కాబట్టి యుద్ధభూమిలో నిలదొక్కుకోవడానికి జాగ్రత్త, అలాగే శారీరకంగా ఆరోగ్యంగా ఉండటం చాలా అవసరం. పదండి, ఈ రోజు నేను మిమ్మల్ని యోధుడిగా మారడానికి అన్ని లక్షణాలు నేర్పిస్తాను. పదండి.
ఆకలి. పదండి పదండి, ఆ అభ్యాసానికే పదండి. మంత్రి గారు,
ఆ పండిత రామకృష్ణ, ఈ రోజు నేను మీకు మంత్రివర్యుని కాదు, ఈ రోజు నేను మీకు గురువుని.
మరి ఇంకేమిటి?
అలాగే మీరు నేనిచ్చే ఆదేశాన్ని పాటించాల్సి ఉంటుంది. ముందు నుంచే మీరు మొత్తం నేర్చుకోవాల్సి ఉంటుంది. రండి, నమస్కారం చేయండి.
నమస్కారమా? అయ్యో నమస్కారం నేను చాలా తేలిగ్గా చేసేయగలుగుతాను, చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను.
చాలా మంచిది. మీరెన్ని చేయగలరు?
మీరు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మంత్రి గారు, గురువు గారు, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు చేయగలుగుతాను.
చాలా మంచిది. అయితే మొదలు పెట్టండి.
అలాగే. నమస్కారం. ఇంకోసారి ఇంకోసారి నమస్కారం. చాలా సరదాగా ఉంటుంది. ఇంకోసారి నమస్కారం.
పండిత రామకృష్ణ, అసలు మీరేం చేస్తున్నారు?
నమస్కారం.
ఓహో, అంటే ఈ నమస్కారం మీరు చిన్నప్పటి నుంచి చేస్తూ వస్తున్నారా? కాదు కాదు, నేను ఈ నమస్కారం గురించి కాదు, ఏ నమస్కారం గురించి మాట్లాడుతున్నానంటే దాంతో శరీరంలోని భుజాలు బలంగా మారతాయి. అంటే దండీలు ఇంకా సూర్య నమస్కారం కానివ్వండి. మీరు వంద దండీలు ఇంకా రెండు వందల సూర్య నమస్కారాలు చేయాలి. రండి, మొదలు పెట్టండి.
ఎన్ని రోజుల్లో చెయ్యాలి?
ఇప్పుడే, ఈ క్షణమే ఆరంభించండి.
ఇప్పుడా?
అరే చెయ్యండి. ఒకటి. అయ్యో అయ్యో పండిత రామకృష్ణ, మీరేం చేస్తున్నారు? ఇప్పుడు కేవలం ఐదే అయ్యాయి, ఇంకా తొంభై ఐదు మిగిలిన్నాయి. సరే, ఇప్పుడు నాకు అర్థమైంది మీతో ఏమేమి చేయించాలో.
ఏమిటి ఏం చేస్తారు?
అవే మీరు సులువుగా చేయగలిగేవి. పరుగు. మనం పరుగెత్తుతూ ఈ అడవిని ఏడు చక్కర్లు కొట్టాలి. పదండి. వద్దా? అలాగే, అయితే మీరు దండీలే తీయండి. పదండి పదండి, పరిగెత్తండి పరిగెత్తండి. చాలా బాగుంది, చాలా బాగుంది, అద్భుతం. పదండి పదండి, త్వరగా పదండి. చాలా బాగుంది.
మంత్రి గారు, ఇటు పరిగెత్తుదాం, ఇటు.
పదండి పదండి పండిత రామకృష్ణ.
పదండి.
అద్భుతం పండిత రామకృష్ణ. నేను మీకు చెప్తాను ఈ ఈ చెట్లలో ఏ విధంగా పరిగెత్తడం మంచిదో. మీ కళ్ళని కాపాడుకుంటూ ఉండండి. చూడండి, నేను మీకు చెప్తున్నాను కదా. పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ,
అమ్మా అమ్మా, సర్లే, మంత్రి గారి నుంచి అయితే తప్పించుకోగలిగాను.
మామిడి తోట ఉంది, నీకేమో ఆకలేస్తుంది. సరైన చోటుకొచ్చావు రామా.
అవును బంధు, మనం కడుపు నిండా మామిడి పళ్ళు తినొచ్చు.
రెండు వందల ఒకటి, రెండు వందల రెండు, రెండు వందల మూడు, రెండు వందల నాలుగు. నువ్వా రాయితో ఎందుకు కొట్టావు? ఇప్పుడు ఎందుకు పారిపోతున్నావు?
ప్రస్తుతం పారిపోవడమే మంచిది.
ఈ పని చేయడానికి వచ్చావా? ఉండి నీ పని చెప్తాను. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు నాకంటే వేగంగా పరిగెత్తగలవా? నన్ను ఇబ్బంది పెట్టడం కోసం వచ్చావా? ఇప్పుడు చూడు, నేను నిన్ను కొట్టి కొట్టి ఈగలా ఎలా నలిపేస్తానో చూడు.
చూడు రామా, దీన్నే అంటారు పెనం మీద నుంచి పొయ్యిలో పడడం అని. ఇప్పుడు తన్నెలా ఎదుర్కొంటావు?
ఈరోజు నిన్ను నిజంగానే నలిపి పారేస్తాను.
<laughs> అద్భుతం! ఈ రోజు పిల్లి మొహానికి పులి మీసాలు వస్తున్నాయా?
రామా, నువ్వేం చేస్తున్నావు? గొడ్డలు కాలు మీద పట్టలేదని నువ్వు కాళ్ళనే గొడ్డలతో నరుక్కుంటున్నావు. వీడితో పెట్టుకున్నావంటే నిన్ను నలిపేస్తాడు రామా.
నాకొస్తున్న కోపానికి నిన్ను నిజంగానే ఓ పట్టు పట్టాలనుంది. నేను ఐదు రోజులు ఆగలేకపోతున్నాను.
రామరే.
ఏ రా రాని నన్ను రెచ్చగొట్టద్దు. నా కోపం నా మెదడుకెక్కేసింది. నిన్ను నేను ఇక్కడే ఎత్తి పడేయగలను. కానీ
కానీ ఏంటి?
రాజాజ్ఞ రాజాజ్ఞ నన్ను ఇప్పుడు ఆపుతోంది. ఎందుకంటే ఒకవేళ నిన్ను కొట్టి నీ పరిస్థితి దుర్భరం చేశాననుకో, మహారాజు గారు కోప్పడతారు. ఇక రాజ ఆదేశాన్ని ఉల్లంఘించానన్న నేరం కింద మనిద్దరిని కారాగారంలో పడేసినా పడేస్తారు. నీకు కారాగారం ఇష్టమా?
లేదు లేదు, నా కారాగారానికి వెళ్ళాలని లేదు.
నాకు కూడా వెళ్ళాలని లేదు. అందుకే నేను పోటీ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను. సరేనా, వస్తాను.
కానీ నీకు శిక్ష?
ఏం శిక్ష?
నువ్వు నన్ను తేనెటీగలతో కుట్టించావు, దానికి శిక్ష. ఇక దానికి నేను నీకు శిక్ష వేసే తీరతాను పండితరామా. నువ్వు తేనెటీగల తుట్టె మీద రాయితో కొట్టావు కదా, నేనిప్పుడు ఇలా తిప్పుతూ అదే తుట్టె మీదకి విసిరేస్తాను.
మూర్ఖుడా, నేనేమి రాయితో కొట్టలేదు.
అవునా? అంటే దానికి అదే ఎగిరొచ్చేసిందా?
ఇప్పుడు నేను నీకు ఎలా చెప్పాలి? ఎందుకంటే నువ్విప్పుడు నా స్థానంలో ఉండి చూడలేవు కదా.
అలాగా?
తప్పుకో. ఇదిగో నీ స్థానంలోకి వచ్చాను, ఇప్పుడు చెప్పు.
ఆహా, నువ్వు చాలా తెలివైనోడువే. చూడు, నాకు ఆకలేసింది.
నాకు కూడా ఆకలేస్తోంది. అయితే
నేను మామిడి పళ్ళు తినడానికి రాయి తీశాను, నువ్వు తీసావా?
ఇంతవరకు తీయలేదు, తీస్తాను. ఇదిగో.
దాని తర్వాత మామిడి పళ్ళు కొట్టడం కోసం అటు రాయి విసిరాను.
అవునా? నేను కూడా తిప్పి మరి విసురుతాను.
అయ్యో, అలా తిప్పి మరీ కొట్టకూడదు. నేను ఎటువైపు అయితే కొట్టానో నువ్వు అటువైపే కొట్టాలి.
రుచికరమైన మామిడి పళ్ళు.
అటువైపు గురిపెట్టి రాయిని సరిగ్గా విసురు, మామిడి పండు రాలి కింద పడాలి.
ఈరోజు కడుపు నిండా తింటాను.
ఇప్పుడు అర్థమైందా? ఇదిగో ఇలాగే జరిగింది. రాయేమో వెళ్ళా తేనె తుట్టుకి తగిలింది, తేనెటీగలేమో కోపంతో వచ్చేసాయి. తేనెటీగల్ని ఎదుర్కో ఇంకా. ఆ నేను వెళ్తున్నా.
అంటే రామకృష్ణ పండితుడికి పరాజయం తప్పదు. అబ్బా భగవంతుడా, ఈ ఏనుగులాంటి సైతాన్ ఎంత బలంగా ఎత్తి పడేశాడంటే నా దవడంతా కూడా పగిలిపోయింది అనుకుంటా.
అబ్బో, అయ్యో చంపేశాడు.
ఈ ముష్టివాడెవడు? వీడిని లోపలికి ఎవరు రానిచ్చారు?
నేను ముష్టివాడిలో కనిపిస్తున్నానా? ఉండండి, మీ సంగతి ఇప్పుడే చెప్తాను. ఇప్పుడు ఎత్తి పడైనా నేనెవరో కూడా తెలీదా?
వద్దు, గుర్తుపట్టాను గుర్తుపట్టాను, ఎత్తి పడేయొద్దు, నా దవడ ముందే విరిగిపోయింది. మెల్లగా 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 మెల్ల గుర్తుపట్టా, మెల్లగా మెల్లగా మెల్లగా.
నా నడుము.
ధన్యవాదాలు ధన్యవాదాలు. అవును, మీ ఈ అందమైన ముఖానికి ఏమైంది సైతాన్ సింగ్?
ఇది కూడా రామా చేసిన నిర్వాకమే. ఆ రోజు తను నన్ను తన ఇంటి ముందు కింద పడేలా చేశాడు. ఇక ఇప్పుడు నన్ను తేనెటీగల చేత కుట్టించాడు.
సైతాన్ గారు, రామా ఎప్పుడేం చేసినా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అరే అసలు ఈ రామ నన్ను పోటీ దాకా సవ్యంగా ఉండనిస్తాడా ఉండనివ్వడా?
బాధపడకు సైతాన్ సింగ్, బాధపడకు. ఈరోజు తన యుక్తికి తాళం పడిపోతుంది.
అయ్యో, తాళం తలుపులకు పెడతారు కదా, దానికెలా పెడతారు?
ఈ యుక్తి కూడా తెలివి ద్వారంలోంచే బయటకొస్తుంది కదా. ఇక ఈరోజు రామకృష్ణ పండితుడి తెలివి ద్వారాలు మూతపడిపోతున్నాయనుకో, అంతే. ఈరోజు దర్బారులో రామకృష్ణ పండితుడి మీద ఇంకొక దాడి జరుగుతుంది. రెండు వైపుల దాడి రామకృష్ణ పండితుడికి ఓటమి తెచ్చి పెడుతోంది.
మహామంత్రి గారు,
మహారాజా.
పండిత రామకృష్ణ అభ్యాసం సవ్యంగానే సాగుతోంది కదా?
లేదు మహారాజా, పండిత రామకృష్ణ చెయ్యలేకపోతున్నాడు. ఆయన నాకు మస్కా కొట్టి మరీ పారిపోయాడు. ఇక నేను ఆయనకి ఏదైనా ఎలా నేర్పించగలను మహారాజా?
అయినా మీరాయనకు నేర్పించే ప్రయత్నం చేస్తూనే ఉండడం మంచిది తిమ్మరుసుగారు. ఎంతైనా విజయనగర అష్టదిగ్గజం కదా. ఇక అష్టదిగ్గజుని పరాజయం అంటే దర్బారు పరాజయం అన్నట్టే.
ఇవాళ పండిత రామకృష్ణని రానివ్వండి. మా ప్రశ్నలకు ఆయన ఈరోజు జవాబు ఇవ్వాల్సి ఉంటుంది.
రామకృష్ణ పండితుడు పరాజయుడైన తర్వాత మహారాజు తన నుంచి అష్టదిగ్గజ పదవి తప్పకుండా లాక్కుంటాడు.